Hi hello, welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి కంటే ముందు రోజు అనమాట వ్లాగు. ఉగాదికి డీప్ క్లీన్ చేశాను కదా, ఇంకా ఇల్లంతా అప్పటికే దుమ్ము పట్టింది. మళ్ళీ ముందు మా ఇంటి ముందు రోడ్డు వేస్తూ ఉన్నారు, ఆ రోడ్డు వేసి అంతా తీసేశారనమాట. ఈరోజు మార్నింగ్ ఏం జరిగింది అంటే, ఉదయాన్నే, ఈరోజు కాదు దీనికంటే ముందు రోజు అనమాట, ఇల్లంతా నీట్గా తుడిచి అర్లీ మార్నింగే బండలు మొత్తం తుడిచిన తర్వాత ఏం జరిగింది, బయట చెత్త వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఒక ఆమె వచ్చి రోడ్లంతా ఊడ్చిందనమాట. ఆ దుమ్ము మొత్తం లేచి ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా దుమ్ము ఉంది అంటే నాకు అస్సలు ఇంకా నిద్ర పట్టదు అది క్లీన్ చేసే వరకు. ఇంకా దాన్ని ఇంకా ఎలాగో పండగ కూడా ఉంది కదా, క్లీన్ చేద్దాము, ఇంకా మళ్ళీ ఊరు వెళ్తాను. శ్రీరామనవమి అయిపోయిన నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉండిందనమాట. ఇంకా దానికోసం ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. దుమ్ము ఉండింది అంటే మామూలుగా ఉండదు, మాకు మెయిన్ రోడ్డు ఉంది కాబట్టి దుమ్ము భలే వస్తుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా కూడా ఒక 2 డేసే మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇంకో ఊరికే ఇలా సింపుల్గా క్లాత్ తీసేసుకొని దుమ్ము తుడుచుకుంటా డబ్బా పైన ఉన్న దుమ్ము తుడిచేస్తూ ఉన్నాను అనమాట. డీప్ క్లీన్ చేసి 1 వీక్ అయింది కరెక్ట్ అంతే, మళ్ళీ 1 వీక్ అంతా క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట. ఈ రోడ్డు ఎప్పుడైపోతుందో ఏమో కానీ ఒక సైడ్ వేసారు, మళ్ళీ ఇంకో సైడ్ మేము ఊరు వెళ్ళిన వెంటనే స్టార్ట్ చేశారంట. ఊరు వచ్చేసరికి ఫుల్ దుమ్మే ఉండే అనమాట ఇంట్లో. ఈ రోడ్డు అంతా క్లీన్ అయిపోయి ఒక వర్షం పడితే ఆ దుమ్మంతా కొట్టుకుపోతుంది. అంతవరకు ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. లేదంటే రోడ్డు పైన ఉన్న దుమ్మంతా మా ఇంట్లోకే వస్తుందన్నమాట. మెయిన్ డోర్ లేకుండా కిటికీ ఉంది కాబట్టి దుమ్ము మొత్తం ఇంట్లోకే వచ్చేస్తుంది. ఇంకా ఈ డబ్బాలు మొత్తం ఇంకా ఉగాదికి డీప్ క్లీన్ చేశాను అనమాట. ప్రతిదీ క్లీన్ చేసి అప్పుడు సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఇక గూలు తుడిచేసుకుంటూ ఇంకా దుమ్మని తుడిచి నీట్గా ఇలా సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా పండగ ఉంది అన్న దుమ్ము ఉంది అన్న లేకున్నా ఇంకా 10 డేస్కి ఒకసారి, 2 వీక్స్కి ఒకసారి, ఇలా మంత్లీ ఒక 2 టైమ్స్ అన్నా ఇలా సర్దుకుంటానే ఉంటాను అనమాట. నీట్గా ఉండాలి, కొంచెం దుమ్ము కనిపించిందన్న నా మనసు అస్సలు ఒప్పదనమాట. ఆ పని అయిపోయే వరకు నిద్ర కూడా పట్టదు. పని ఉంది అనే ఆలోచన వచ్చిందే వెంటనే అది అయిపోయే వరకు ఊరికే ఉండదు, ఆ పని అయిపోవాలి నాకు అంతే, ఇంకా చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా ఇంతకు ముందుతో పోలిస్తే ఈ మధ్య చాలా తగ్గించాను. ఊరికే అడుస్తూ ఉంటాడు అనమాట మా ఆయన, అవసరమా ఈ పని ఆ పని, దుమ్ము, మళ్ళీ జలుబు తెచ్చుకుంటావు, ముక్కు స్మెల్ అంటావు అనేసి. అది కూడా తను లేనప్పుడే చేస్తానన్నమాట. తను ఉన్నప్పుడు చేస్తే తిడతాడు, ఇంకెందుకులే తిట్టించుకోవడం అనేసి మా ఆయన లేనప్పుడు ఈ పని పెట్టుకుంటాను. ఇది కూడా అర్లీ మార్నింగే అనమాట. నెక్స్ట్ ముందు రోజే చెప్పాను కదా దుమ్ము పడింది అనేసి, ఇంకా next day early morning cleaning process పెట్టేసుకున్నాను అనమాట. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఉదయాన్నే ఇంట్లో ఉండడు. తను వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసేసాను. లేదు అంటే తిట్టేస్తాడు, మొన్న చేసావు మళ్ళీ అప్పుడే మొదలు పెట్టావా అనేసి. ఆయన రాకముందే దుమ్మంతా తుడిచేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇంకా లేయలేదు, పిల్లలు లేవకముందే పని స్టార్ట్ చేశాను.
ఇంకా దుమ్ము ఉంది అన్న చెప్పాను కదా, నా మనసు ఒప్పుకోదు. ఆ పని ఉంది అంటే అది అయిపోవాలి అంతే. ఇంకా ఇల్లంతా ఫస్ట్ ఇక్కడ స్టోర్ రూమ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెను. మెయిన్ ఈ రెండే ఎక్కువ ఉంటుంది గూళ్ళు, మిగతావన్నీ అంత ఏముండదు. మిగతా వాటిల్లో సామాన్లు ఎక్కువ ఏం పెట్టుకోను అనమాట. హాల్లో, లివింగ్ రూమ్లో, బెడ్రూమ్లో జస్ట్ ఒక తుడిచేయడమే ఉంటుంది. ఈ రెండే పని ఎక్కువ టైం ఎక్కువ తీసుకుంటుంది ఈ రెండు రూమ్లలోనే నాకు. ఇంక ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ స్టోర్ రూమ్ అయిపోతే ఇంకా నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళాలి. ఇంకా కిచెన్లో క్లీన్ చేసేసి ఇంకా హాలు, బెడ్రూము, లివింగ్ రూమ్ ఇవన్నీ తుడిచేసి ఇల్లంతా ఊడ్చి బండలు తుడిచేసి స్నానం చేసి పూజ చేయాలి. ఇంకా 8కంతా కంప్లీట్ చేశానులేండి. మార్నింగ్ 5:30కి అలా లేస్తాను కదా, స్కూల్ ఉందంటే ఆ టైంకి లేస్తాను, స్కూల్ లేకుంటేనే లేట్ లేస్తాను అనమాట. అది కూడా 6:30 లోపు లేస్తాను. మోటార్ వేసేసుకొని వాటర్ పట్టుకోవాలన్నమాట. అంటే మోటార్ ఆన్ చేస్తే ట్యాంక్ నిండిపోతుందిలేండి. ఇంకా మళ్ళీ లేదంటే మెయిన్ మోటార్ వేసుకోవాలి, మాది ఓన్గా ఉండేది. అంటే మాదంటే మాది కాదులేండి, ఇల్లు రెంట్ హౌస్ ఇది. ఇంకా అది వేసుకోవడం ఎందుకు, మార్నింగ్ వస్తాయి కదా అనేసి మామూలుగా మున్సిపాలిటీ వాటర్ వస్తాయి కదా, అవే మార్నింగ్ పట్టేసుకుంటాను అనమాట. ఓన్లీ ట్యాంక్ మోటార్ ఆన్ చేస్తే అయిపోయి ట్యాంక్ అది నిండిపోతుంది. ఇంకా మేము ఉండేది ఫస్ట్ ఫ్లోరు, తర్వాత సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ 3 ఉంటాయి అన్నమాట. అందరూ పట్టుకోవాలి కదా అనేసి త్వరగానే లేస్తాను. నాకంటే ముందు 5, 5:30కి అంతా లేచి మా పై ఉండే వాళ్ళు వేసుకుంటారు అనమాట. సెకండ్ నేను వేస్తాను, మళ్ళీ ఇంకా నేను వేసి ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ మా పైన ఉన్న వాళ్ళు కూడా వేసుకుంటారు ఇంకోసారి. వాళ్ళు వాళ్ళ రెండు ఫ్యామిలీస్కి వచ్చేసి ఒకటే ఉందన్నమాట పెద్దది, మాకొక్కరికి ఒకటే ఉంది. మాది 1000 లీటర్లది, వాళ్ళది 2000 లీటర్లది అనుకుంటాను. ఇంక ఇదిగోండి స్టోర్ రూమ్ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్ ఇంకా ఇలా దుమ్ము తుడిచేసుకుంటూ ఇంకా అది నెక్స్ట్ టిఫిన్ చేయాలి. ఇదిగోండి పిల్లలు కూడా లేచారనమాట. ఇంకా పిల్లలు లేచి ఏం చేస్తున్నావు మమ్మీ, మళ్ళీ క్లీనింగ్ పెట్టుకున్నావు అంటే డీప్ క్లీనింగ్ కాదులే, నార్మల్ క్లీనింగే, మీరు వెళ్ళండి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు ఏదైనా పని ఉందంటే నాకు కూడా హెల్ప్ చేస్తారు, నేను వద్దని చెప్తాను అక్కడికి. ఇంకా మీరిద్దరు ఆడుకోపోండి, లేదంటే కూర్చోపోండి, ఇలా ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటాను అనమాట. వర్షాకాలం కానీ చలికాలం కానీ దుమ్ము ఎక్కువ ఉండదు, వర్షాలు పడుతుంటాయి కాబట్టి రోడ్ల మీద అంతా కొట్టుకుపోతుంది. ఈ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది అన్నప్పటి నుంచి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయ్యే వరకు ఇంట్లో దుమ్ము ఎక్కువ ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్డుకుంటే ఇలానే ఉంటుంది. ఇంకెప్పుడు వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. బండ్లు కానీ బైకులు కానీ ఇలా ఆటోలు కానీ తిరుగుతూనే ఉంటాయి ఈ సైడు. ఇంతకు ముందున్న చోటే దుమ్ము అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక కూడా నాకు దుమ్ములో ఏమాత్రం తేడా లేదనమాట. ఎప్పుడు చేసుకుంటూనే ఉండాలి. ఇంకా కిచెన్లోకి వచ్చి స్టార్ట్ చేసేసాను. ఇంకా మా పిల్లలిద్దరు బ్రష్ వేయపోండి అని చెప్పాను అనమాట. పిల్లలిద్దరు బ్రష్ వేసేస్తే ఇంకా వాళ్ళు మళ్ళీ తర్వాత టిఫిన్ చేసి టిఫిన్ పెట్టేసేయాలి.
క్లీనింగ్ విషయంలో మీరు కూడా చాలామంది ఇలానే ఉంటారా? కామెంట్ చేయండి ఒకసారి. నాకు చెప్పాను కదా, దుమ్ము ఉంది అన్న, ఏమాత్రం చిన్న పని ఉంది అన్న, ఆ పని అయిపోయే వరకు ఇంకా చిరాకు వస్తుంది. అబ్బా పని ఉంది పని ఉంది, ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలి అనేసి ఏ టైం అన్నా కానీ తక్కువ నా పని చేసేసుకుంటాను అనమాట. మ్యాక్సిమం మా ఆయన లేనప్పుడు ఇలాంటి పనులు పెట్టుకుంటాను. ఉదయం కానీ సాయంత్రం కానీ తను డ్యూటీ వెళ్తారనమాట, ఇంట్లో ఉండరు. ఆ టైంలో పెట్టుకుంటాను నేను. చెప్పాను కదా తను ఉన్నప్పుడు తిట్టేస్తాడు అవసరమా అని. ఇంకా తను లేనప్పుడు తను వచ్చేసరికి మొత్తం కంప్లీట్ చేసి ఏమీ తెలియనట్టు ఉంటాను అనమాట. వాళ్ళు చూడరు కదా అన్నీ, ఇంకా ఏమంటే నీట్గా ఉంది అని ఒకటి తెలుసుకుంటాడు కానీ ఎందుకు చేశాను ఏంటి అని తెలియదు అనమాట. చెప్పాను అవన్నీ. ఇంకా నా పనుల వరకు అయితే నేను నీట్గానే పెట్టేసుకుంటాను. రెంట్ హౌస్ అయినా సరే నా ఓన్ హౌస్ లాగే ఫీల్ అయ్యి ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఉన్న గూళ్ళల్లో వచ్చేసి పేపర్లు వేసుకునేదాన్ని. ఇంకా దుమ్ము పడితే ఆ పేపర్లు తీయాలి, ఆ దుమ్ము రెండు చెత్త ఎక్కువ అవుతుంది ఇంట్లో అనేసి ఇంకా పేపర్లు వేయడం మానేసి ఇలా వారానికి ఒకసారి ఎప్పుడు వీలైతే అప్పుడు, వారం వరకు అనే కాదులేండి, ఒక్కోసారి ముందే కూడా చేస్తాను. ఆ దుమ్ము ఇలా క్లాత్ తుడిచేస్తే సరిపోతుంది అనేసి ఇంకా చేసేసుకుంటూ ఉంటాను. ఓనర్కి చెప్పాము ఉగాది పెయింట్ వేయించండి అనేసి, ఉగాది కూడా అయిపోయింది. ఏం చేస్తావు ఇంకా. కొంచెం హాల్లో లివింగ్ రూమ్లో వచ్చేసి వాటర్ నిలబడిపోయి మరకల్లాగా పడినాయి అన్నమాట. అవి కొంచెం గలీజ్గా అనిపిస్తున్నాయి, మెయిన్ ఆ రూమే. ఇంకా ఈసారి వచ్చినప్పుడన్నా అడుగుతాను చేపించండి ఇంకోసారి పెయింట్ వేయించండి అనేసి. మేము చేయించుకోవచ్చు కానీ ఇంకా డబల్ పని ఎందుకు, ఊరికే అడుగుదాం వాళ్ళు వేపిస్తారో లేదో అనేసి, మళ్ళీ మనకెందుకు ఆ ఖర్చు అని నేను పెట్టుకోవట్లేదు అనమాట. పిల్లలు ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు కొంచెం గోడలు కూడా రాస్తుండే. ఒకసారి ఒక డబ్బా తెప్పించేసి హాల్లో సగం వరకు మొత్తం నేనే బ్రష్ అనేది ఉండే అనమాట, పెయింట్ బ్రష్ ఇంట్లో హాల్లో సగం వరకు పూసాను, కొంచెం నీట్గా కనిపిస్తుంది. తర్వాత నీళ్ళు నిలబడి వర్షం పడినప్పుడు ఎందుకో ఏమో గోడలు ఇమ్ములాగా వచ్చేసి ఆ తడి ఆరిపోయిన తర్వాత మరకల్లాగా పన్నాయి అనమాట. కొంచెం గలీజ్గా అనిపిస్తుంది, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చూసినా బాగుండదు అని నా ఫీలింగ్ అనమాట. చూడండి ఫైనల్గా ఇల్లంతా సర్దిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. నేను సరుకులు, పూజకు సంబంధించినవి, వంట కొంచెం వాడని ఎక్కువ వాడనివి అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. అక్కడ బాక్స్లలో వచ్చేసి బ్యాంగిల్స్ అలాంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంట్లో లేడీస్ ఉన్నారంటే ఉంటాయి కదా గాజులు, బొట్లు ఇలాంటివన్నీ అక్కడ పెట్టేసుకుంటాను. స్టోర్ రూమ్లోనే ఫ్రిడ్జ్, కూలర్ ఉంటుందన్నమాట. బీరువా, కూలర్ అనేది ఇప్పుడు బెడ్రూమ్లోకి వచ్చేసిందిలేండి. ఎందుకంటే కిచెన్ కూడా ఈ విధంగా నీట్గా తుడిచేసి సర్దేసుకున్నాను. ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా ఉండిందనమాట. ఏదైనా అంతే కదా, చేసిన 2 రోజులే బాగుంటుంది, మళ్ళీ రొటీన్ అయిపోతుంది. ఇంకా తప్పదు, ఎన్ని ఉన్నా సరే చేసుకోవాలంటే చేసుకోవాలి. ఇంక ఇదిగోండి అంతా సర్దేసి ఇంకా మా అమ్మాయి అయితే ఆటలాడుతూ ఉంది. ఏదో సోఫా పైన కవర్స్ కూడా తీసేసాను అనమాట, వాషింగ్ మిషన్లో వేసేద్దామని వేసేసాను కూడా ఆల్రెడీ వాషింగ్ మిషన్లో. ఇంకా అద్దము, టీవీ ప్రతిదీ క్లీన్ చేసేసుకున్నానండి. ఏదైనా పని చేస్తున్నానంటే A to Z ఆ పని మొత్తం క్లీన్ చేస్తాను. నేనైతే ఇలానే చేసుకుంటాను.